సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. మన యొక్క జన్మాంతర సంస్కారం అనుసరించే మనకి సద్భావములు కానీ దుర్భావములు కానీ రావచ్చును. ఆ సంస్కారం సరిగా లేకపోతే ఎన్ని ఉండినా కూడా ఈ జన్మ నిరర్థకం అయిపోతుంది అని చెప్పారు మొన్న. ఈరోజు భగవంతుని అనుగ్రహమే మనకు ప్రధానం. అది ఒక్కటుంటే సర్వగ్రహములు మన హస్తగతమైపోతాయి. మా అమలాపురం టీచర్ చెప్పాడు, అపుత్రస్య గతర్నాస్తి అని. అది విని నేను లోపలకు వెళ్ళాను. మా విఠలరావుని అడిగాను, ఏమయ్యా నీకు కొడుకులు లేరు, ఆయనేమో ఇట్లా చెప్పాడు, నీ ఉద్దేశం ఏమిటి అని అడిగాను. నిజంగా అపుత్రస్య గతర్నాస్తి అని భక్తులు లోపల విచారణ సలుపుతుంటారు. నా దగ్గర కూడా చాలా మంది ప్రార్థిస్తుంటారు సంతానము అనుగ్రహించమని. పాడి లేని పశువెందుకురా, భక్తి లేని బ్రతికెందుకురా, పుత్రులు లేని సంసారము ఉన్నామ నరకమునకేరా అని అనేక మంది వాపోతుంటారు. స్వామి నాకు వేలడంత కొడుకును అందించండి అంటుంటారు కొంతమంది. వేలడంత కొడుకు పుడతాడా ఎక్కడైనా? వారి భావన ఏమంటే ఒక కొడుకునైనా ఇవ్వమని. నిజంగా కొడుకు పుట్టినంత మాత్రమున మోక్షప్రాప్తి లభిస్తుందా అంటే లేదు. కొడుకుల్ పుట్టరటంచు ఏడ్తు రవివేకుల్ జీవన భ్రాంతులై, కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రుకనే కౌరవేంద్రునకనేకుల్ వారిచే ఏగతుల్ వడసె పుత్రులు లేని ఆ సుకునకున్ వాటిల్లనే దుర్గతుల్ చెడునే మోక్ష పదంబు పుత్రకునకున్. 100 మంది కొడుకులు పుట్టారు ధృతరాష్ట్రునికి. ఆ తండ్రికి ఏ గతి లభించింది? ఏమీ లేదు. కట్టకడపడికి ఎంత నీరు విడిచేవారు కూడా లేకపోయారు. అదే జాతకం మొట్టమొదటినే వ్రాశాడు శ్రీకృష్ణుడు. లెమ్ము ధనంజయ విధి బలీయము ధర్మము గెల్చు నిల్చు సత్యము నశించు స్వార్థము సదా యుగ ధర్మమిదే కదోయి. కన్గొమ్మిక అంత్యకాలమున నూరుగురు బిడ్డల తండ్రికైన పిండమ్మిడు దిక్కు కల్గదకట గ్రహచారము తప్పి వచ్చినన్. ఎంతమంది పిల్లలున్నా వానిని పిల్లలు ఉన్నవానిని కూడా ప్రారబ్ధము ఆడిస్తుందనడానికి ఇదే నిదర్శనము. ఎంతమంది పిల్లలు ఉంటే ఏమి ప్రయోజనము? పిల్లలు కాదు ప్రధానము, ప్రాప్తే మనకు ప్రధానము. భగవంతుని అనుగ్రహమే మనకు ప్రధానం. ఆయన అనుగ్రహం ఒకటి ఉంటున్నదా సర్వగ్రహములు మన హస్తగతమైపోతాయి. శుకునకు పెండ్లే లేదు, పిల్లలు ఎక్కడా? అతనికి సద్గతి రాలేదా మరి? ఈ రీతిగా యోచన చేస్తే లోకాభివృద్ధి గావించడం కోసమని మహారాజులు మొదలగు వారికి అపుత్రస్య గతన్నాస్తి అనే సూక్తి అన్వయిస్తుందిట.
లోకాభివృద్ధి గావించుకోవటానికి మహారాజులు మొదలగు వారికి అపుత్రస్య గతం నాస్తి అనే సూక్తి అన్వయిస్తుంది కానీ అన్ని సందర్భాలలో కాదు. అనగా ప్రభువునకు కుమారుడు లేకపోతే పరిపాలనకు లోపము కలిగి రాజ్యము భ్రష్టు పడుతుంది అని అర్థం. కనుక ఆ పరిపాలన సలిపే ప్రభువునకు కొడుకు కావాలని ఆ నిమిత్తమై వారు యజ్ఞయాగాదులు ఆచరిస్తూ లోకానికి మార్గదర్శకులుగా ఉండే నిమిత్తమై ఈ పదములు పెట్టారే గాని ఇవే మనకు ప్రమాణమైన సూత్రాలుగా మనము అనుసరించకూడదు. లోకములో పోరాటములు యుద్ధములు జరిగేది మూడింటి కోసం: ధరణి, ధర్మపత్ని, ధనము. ధనమూలమిదం జగత్ అంటున్నాము. చిన్న చిన్న విషయాలు తీసుకుంటే ధనమూలమిదం జగత్ అని ఎవరు చెప్పారయ్యా అంటే అది శాస్త్రములోనే ఉందయ్యా అంటాం. శాస్త్రము ఎప్పుడు పుట్టింది, ఈ ధనమూలమిదం జగత్ ఎప్పటి నుండి వచ్చింది అని చక్కగా మనం విచారిస్తే లోకములో యుద్ధములు జరిగేది గాని పోరాటములు జరిగేది గాని ధరణి, ధర్మపత్ని, ధనము ఈ మూడింటి కొరకే కదా. ధరణి అనగా ఈ పంచభూతమైన ప్రపంచము సక్రమమైన మార్గములో నడచకుండా పోయినప్పుడు రాక్షస శక్తులను అణిచివేయటానికి దైవము అవతార రూపుడై లోకములో వస్తుంటాడు. ఆ అవతార పురుషునితో దానవులందరూ యుద్ధము సల్పి ఓడిపోయి చివరకు ధర్మమునకు విజయము చేకూరుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ధరణి అని పేరు పెట్టారు. కృతయుగములో మత్స్యకూర్మ వరాహ మొదలగు అవతారములంతా ఈ ధరణిని నిలబెట్టే కోసమని యుద్ధము చేసి రాక్షసులను హతమార్చి లోకమును రక్షించారు. తిరిగి త్రేతాయుగం వచ్చేటప్పటికీ ధర్మపత్ని సీతమ్మ వారిని పొందే నిమిత్తమై రావణుడు అనేక క్రూర కృత్యములు సలపడం చేత శ్రీరామచంద్రుడు యుద్ధము చేసి వానరుల సహాయంతో రాక్షస నిర్మూలం గావించాడు. ఆనాటి యుద్ధం దేనికోసం జరిగిందంటే ధర్మపత్నిని రక్షించటం కోసం. పూర్వము యుద్ధం ధరణిని రక్షించుకోవడం కోసం. ఇంకా ద్వాపరయుగం వచ్చింది, ధనమూలమిదం జగత్తుగా మారిపోయింది. అయ్యా మాకు 5 గ్రామాలు ఇవ్వండి అని పాండవులు అడగటం, ఇవ్వటానికి వీలు లేదని వారు చెప్పటం, 5 గ్రామముల కోసం ధనము కోసం యుద్ధము ప్రారంభమైంది. ఈ విధంగా ద్వాపర యుద్ధములో ధనమూలమిదం జగత్ అయ్యింది. ధనమూలమిదం జగత్ అనే వాక్యము ద్వాపర యుగములో పుట్టినదే గాని త్రేత కృత కలియుగములలో పుట్టినది కాదు. అది శాస్త్ర సమ్మతము కూడా కాదు. ధర్మమూలమిదం జగత్, ధనం దగ్గర ధర్మము పెట్టి ధర్మమూలమిదం జగత్, అదే సర్వసాక్షి, అదే సర్వ ఆధారము.
కనుక ధర్మము కోసమని మన దేహాన్నైనా దహింపజేసే త్యాగానికి పూనుకోవటమే సరైన మానవత్వం. ఇదే మన కర్తవ్య రీతిగా పాటించాలి. మన గృహకృత్యముల లోపల ఏ విధమైన అపమార్గములు త్రొక్కనటువంటి ప్రయత్నాన్ని పిల్లలకు బోధించి ఆచరింప చేయాలి. ఆ ఉపాధ్యాయుడు చెప్పినట్లుగా రెండవ సంవత్సరము ప్రారంభమైన తక్షణమే మన పిల్లలకు తల్లిదండ్రులను గౌరవించి, పెద్దలను పూజింపజేసి, ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులను ఆదరింపజేసి, ఇలాంటి పనులను పిల్లల చేత చేయిస్తూ రావాలి. మనం చిన్నతనాల్లో కూడా మనం చూసాం, చుట్టాలు వస్తున్నారంటే, అతిథులు వస్తున్నారంటే కళ్ళు కూడా నీళ్లు పిల్లల్ని పెద్దవాళ్ళు పురమాయించేవారు. అలా చిన్నప్పటి నుంచి. అలాగే దేవుడికి దండం పెట్టమని మన 6వ నెల సంఖ్యలో పిల్లవాడి దగ్గర నుంచి కూడా అదే అప్పటికే మనం చాలా మందిలో ఉంది, అలా నేర్పుతూ ఉంటాం చిన్నప్పటి నుంచి. ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులను ఆదరింపజేసి ఇలాంటి పనులను పిల్లల చేత చేయిస్తూ రావాలి. అప్పుడు ఫలానా పిల్లలంటే పుట్టినింటికి, తరువాత కాలు పెట్టిన ఇంటికి, రెండింటికి సత్కీర్తి తెచ్చిన వారు అవుతారు. ఈ విషయంలో మనం సరైన రీతిగా ప్రయత్నం చేయకపోతే కట్టకడపటికి తల్లిదండ్రులకు సత్కీర్తి రానటువంటి దురవస్థను అనుభవించాల్సిన స్థితి ఏర్పడుతుంది. సాయిరాం. దీంట్లో ఈ రోజున కొడుకులు ఉండటం, సంతానం ఉండటం అనే విషయాన్ని గురించిను, అలాగే లోకంలో పోరాటాలు జరిగేది మూడిటి వలను అంటూను, తర్వాత పిల్లలను ఎలా పెంచి సత్మార్గంలో పెట్టాలి, ఈ మూడు విషయాల్ని ఈ భాగంలో స్వామి భక్తులకు తెలియజేయడం జరిగింది. సాయిరామ్ అండి.